Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ జిల్లా స్థాయిలో డిఈఓ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్స్ అయితే రావడం జరుగుతుందండి. ఇది మెయిన్ ప్రధానమైన ఉద్దేశం దీంట్లో ఏముందనంటే, వాళ్ళు పంతొమ్మిదో తారీఖున మనకి విజయవాడ అంటే వెలగపూడి సచివాలయం దగ్గర మనకి మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. భారీ బహిరంగ సభలో మనకి నియామక పత్రాలు అయితే ఇవ్వడం జరుగుతుందని మన అందరికీ తెలుసు. దానికోసమనే అంటే మీరు ఫోన్లు చేయడానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మీ క్యాండిడేట్ నేమ్ కన్ఫర్మ్ చేసుకోవడానికి, అలాగే ఆ క్యాండిడేట్తో పాటు ఇంకా ఎవరు వస్తారో కన్ఫర్మ్ చేసుకోవడానికి అండి. ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకొని మీకు పద్దెనిమిదో తారీఖున అంటే శ్రీకాకుళం జిల్లాలో మా ఫ్రెండ్ ఒక అబ్బాయికి పోస్టింగ్ అయితే రావడం జరిగింది. తనకి ఫోన్ కాల్ కూడా వచ్చింది. పద్దెనిమిదో తారీఖున తనకి రమ్మని చెప్పారు డిఈఓ ఆఫీస్ శ్రీకాకుళం. అక్కడికి వస్తే ఏదైతే ఇప్పుడు ఫోన్లో ఇన్ఫర్మేషన్ ఎవరెవరైతే వెళ్తారో చెప్పారో ఆ ఇన్ఫర్మేషన్కి తగినట్టు వాళ్ళకి ఐడి కార్డ్స్ అయితే ఇస్తారు. ఆ ఐడి కార్డ్స్ ఎవరికైతే ఉంటే వాళ్ళకి మాత్రం అక్కడ లోపలికి ఎలవ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ అంటే సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా కొంచెం అటు ఇటుగా ఈ రోజు పదహారో తారీఖు, రేపు పదిహేడో తారీఖు, ఈ రోజు రేపులోగా మ్యాక్సిమం ఎవరెవరైతే వస్తారో వాళ్ళకు ఒక కన్ఫర్మేషన్ రావడం కోసం కోసం ఫోన్ కాల్స్ చేయడం, ఎవరెవరైతే వెళ్తారో దానికోసం చూడడం, అవన్నీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అక్కడే అంటే ఇప్పుడు ఫోన్ చేయడానికి ప్రధాన ఉద్దేశం చెప్పుకున్నాం కదా, అక్కడే మీకు ఫుడ్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, అవన్నీ చూసుకుంటారు. నెక్స్ట్ ట్రావెలింగ్ మొత్తం పూర్తి బాధ్యత అంతా కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం వల్ల గవర్నమెంట్ టోటల్గా అంతా చూసుకుంటుంది. అందుకనే ముందుగానే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని దాని ప్రకారంగా వాళ్ళు అంటే ఏ విధంగా మనం ప్రిపేర్ చే అంటే మనల్ని ఏ విధంగా తీసుకువెళ్ళాలి అటువంటివన్నీ కూడా వాళ్ళు ప్రిపరేషన్ ముందు చేసుకోవాలి. కాబట్టి మన నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు ట్రావెలింగ్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేయడం కోసం అక్కడ మళ్ళీ గుంటూరులో మనకి సచివాలయం అనేది పరిధి ఎక్కడ ఉందో గుంటూరులో ఉంది. కాబట్టి ఆ గుంటూరులో మీకు ఏ వెన్యూని అంటే మీరు ఉండడానికి అకామిడేషన్ ఏ ప్లేస్ అనేది అవన్నీ కూడా మీరు పద్దెనిమిదో తారీఖున డిఈఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. ఆ వాటి పరంగా మీరు అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ వాటి గుర్తుపెట్టుకోవాలండి, అందులో స్పెషల్గా మెన్షన్ చేశాడు, ఎవరు కూడా సర్టిఫికేట్స్ ఏవి కూడా ఒరిజినల్స్ ఏవి అవసరమైతే లేదు, పట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మీ ఆధార్ కార్డు అదొకటి ఉంటే చాలు, అదొకటి ఉంటేనే చాలు. ఎందుకంటే మిగిలినవన్నీ కూడా ఆల్రెడీ మీకు వెరిఫికేషన్ అన్ని కంప్లీట్ అయిపోయి మీరు సెలెక్టెడ్ లిస్ట్లో ఉన్నారంటే మీకు జాబ్ అనేది కన్ఫర్మ్. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ సర్టిఫికేట్లతో ఎటువంటి పని లేదు. కాబట్టి ఈ గందరగోళంలో మీరు ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని పట్టుకుని వెళ్ళి అక్కడ ఇబ్బంది పడి అక్కడ ఏమైనా మళ్ళీ బై మిస్టేక్ పోయే అవకాశం అయితే ఉండే ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ ఒరిజినల్స్ ఏవి పట్టుకుని వెళ్ళొద్దు. మీరు కేవలం ఆధార్ కార్డు, నెక్స్ట్ మీరు అక్కడ ఉండడానికి కావాల్సినటువంటివన్నీ పట్టుకుని వెళ్తే సరిపోద్ది, అంతకుమించి ఇంకేమీ అవసరం లేదు. కాబట్టి డిఈ ఆఫీసులు అందరూ మీకు ఫోన్లు చేస్తారు. మీరు మీరు మీతో పాటు ఇంకెవరు వెళ్తారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా చాలా జాగ్రత్తగా చెప్తే సరిపోతుంది. Thank you so much.